అరకులోయలో స్థానిక అల్లూరి సీతారామరాజు పబ్లిక్ స్కూల్లో మాదక ద్రవ్యరహిత భారతదేశాన్ని రూపొందించే భాగంగా ఈరోజు విద్యార్థిని విద్యార్థులు మాదక ద్రవ్యరహిత భారతదేశాన్ని నిర్మించడానికి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల దుష్ప్రభావాలను school academic dean G V Narasaiah విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాసరాజు, పీఆర్ఓ పివిఎస్ఎన్ఆర్ వర్మ, ఏఓ సుమంత్ రాజు మరియు అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
Only I will read out. Even including me, I have to take the teachers also. All I request, we have to take this oath with josh, with happiness, with commitment. This uh, title of the play, దాన్ని మీరు రిపీట్ చేయకండి. నషా ముక్త భారత్ అభియాస్ ప్రతిజ్ఞ. That means ఈ మాదక ద్రవ్యాల రహిత భారతదేశాన్ని మనం స్థాపించాలని ఒక ప్రతిజ్ఞ తీసుకుంటున్నాం. స్లోగా వెళ్తాను.
యువత
ఏ దేశానికైనా
ఏ దేశానికైనా ప్రధాన శక్తి
ప్రధాన శక్తి మరియు దేశ అభివృద్ధిలో
మరియు దేశ అభివృద్ధిలో యువత ముఖ్య పాత్ర పోషిస్తుంది.
యువత ముఖ్య పాత్ర పోషిస్తుంది. మాదక ద్రవ్య రహిత
మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో పెద్ద సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
రహిత భారతదేశ ప్రచారంలో పెద్ద సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యంగా ఉన్నాము.
దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషా ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యంగా ఉన్నాము.
మరియు మన సమాజం,
మరియు మన సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
కాబట్టి మనందరం
కాబట్టి మనందరం కలిసి
కలిసి మన అల్లూరి సీతారామరాజు
మన అల్లూరి సీతారామరాజు జిల్లా
జిల్లా మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
మాదక ద్రవ్య
మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం.
రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకుందాం.
నా దేశాన్ని
నా దేశాన్ని
మాదక ద్రవ్యాల రహితంగా
మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మార్చడానికి నా శక్తి మేరకు నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. Thank you, my dear students. Thank you.